Good evening students. ఈరోజు ఏప్రిల్ ఇరవై రెండు ధరిత్రి దినోత్సవం కదా, మరి దాని గురించి కొన్ని విషయాలు చెప్తాను. సెనేటర్ గెలార్డ్ నెల్సన్ అనే అమెరికాకు చెందిన పర్యావరణ ప్రేమికుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏప్రిల్ ఇరవై రెండున మొదటిసారిగా అమెరికాలో ఈ ధరిత్రి దినోత్సవం నిర్వహించాడు. ఈ సందర్భంగా మన దేశ పర్యావరణ విధ్వంసం వల్ల ఎంతటి ముప్పును ఎదుర్కొంటున్నామో మనం కూడా ఒకసారి చూద్దాం. పర్యావరణ ప్రమాణాల ప్రకారం మన దేశ భూభాగంలో మూడో వంతు అడవులు ఉండాలి. కానీ రెండు వేల పదకొండు నాటికి మన అడవులు ఇరవై ఒకటి పాయింట్ రెండు శాతానికి తగ్గిపోయాయి. మరి ఇప్పటికి ఇంకా బాగా తగ్గాయని మన సర్వేలు చెప్తున్నాయి. ఇటీవల పర్యావరణం ప్రమాదంలో పడిన దేశాల మీద ఒక సర్వే నిర్వహిస్తే నూట డెబ్బై తొమ్మిది దేశాల జాబితాలో భారత్ ఏడో స్థానంలో ఉంది. ఈ ఉపద్రవానికి కారణం పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా సహజ సంపదలను విరివిగా విపరీతంగా వాడుకోవడం, పారిశ్రామికీకరణ, పట్టణీకరణ, వీటి వల్ల అడవులన్నీ కూడా నాశనం అయ్యాయి. నదులన్నీ కూడా రసాయనిక పదార్థాలతో కలుషితమై నిండి ఉన్నాయి. భూమి కోతకు గురవుతోంది. పట్టణ ప్రాంతాల్లో అయితే డెబ్బై శాతం కాలుష్యం వాహనాల వల్ల జరుగుతోందని తెలిసింది. ఇది మన అందరి సమస్య. అందుకే అందరం కలిసికట్టుగా ఎదుర్కొని ఈ భూమి తాలూకా కాలుష్యాన్ని తగ్గిద్దాం.